పెద్ద ప్రేమదాసు పాడైపోవడం ఇక్కడికి వచ్చాడు. వీటితో ఉంటే నీ పాడైపోతా.
స్వామి, రే స్వామి, రే
మాట్లాడుకు. నీకేం బాబు, మీ నాన్న ఐఏఎస్ ఆఫీసరు, మా నాన్న ఇంటింటి తిరిగి పాలు అమ్ముకుంటాడు. ఆ డబ్బులతో చదువుకుంటున్నా, చదువుకోవడానికి వచ్చా చదువుకుంటా. నీ రూమ్మేట్కి ఉండలేను. నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి. బాధ్యతలే మనిషితో నీ రూమ్మేట్కి ఉండలేను. నేను మా అమ్మ పోషించుకోవాలి. నేను వెళ్తున్నాను రా.
అరే స్వామి ప్లీజ్ రా, నన్ను వదిలేసి వెళ్తా ఉంటారా?
చూడు, నా వల్ల ఏమైనా డిస్టర్బ్ అయి ఉంటే సారీ, గుడ్ బై.
రే స్వామి, అరే స్వామి, అరే ప్లీజ్ రా, వెళ్ళొద్దురా. అరే స్వామి, అరే రే ప్లీజ్ రా, వెళ్ళొద్దురా, వెళ్ళొద్దురా. రే శంకరనా, శంకరనా చూడు శంకరనా, వాడు రూమ్ వెకెట్ చేసి వెళ్ళిపోతా ఉన్నాడు. నాకు వాడు నువ్వు తప్ప ఎవరున్నా శంకరనా, ప్లీజ్ శంకరనా చెప్పు శంకరనా, వాడిని వెళ్ళొద్దని చెప్పు శంకరనా. శంకరనా చెప్పు అన్నా, చెప్పు అన్నా, వాడిని వెళ్ళొద్దని చెప్పు అన్నా.
ఇప్పటికన్నా బుద్ధిగా బ్రతుకు, లేదో.
శంకరనా ప్లీజ్ అన్నా, అన్నా శంకరనా, రే శంకరనా, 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 శంకరనా.
Kumar is a nice guy.
Is it? అంత మంచివాడా?
Oh yeah.
నాకు తెలుసు, నా కూతురు సెలక్షన్ ఎప్పుడు రాంగ్ అవ్వదు. It's really it's really great. నా అల్లుణ్ణి నేను నా కూతురు చూడకముందే నువ్వు చూసావు. Okay, anyhow I'll I'll see you later.
All right.
Hi dad.
Hi Shruti, I would like to give you a surprise tomorrow.
What is it dad?
<laughs> రేపు నేను ఇండియా వస్తున్నాను.
Really? Wow!
<laughs> Same way you have to give me a surprise.
ఏ ఏంటి డాడీ?
రేపు ఎయిర్పోర్ట్కి నన్ను రిసీవ్ చేసుకోవడానికి
I'll be there of course.
<laughs> నువ్వు కాదు, I want my అల్లుడు గారు to come and receive me.
Daddy try చేస్తాను.
No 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 trying, he's coming to receive me. Okay,
Okay okay,
so let's exchange surprises tomorrow. <laughs> See you, bye.
see you, bye.
Look, మన కాలేజీకి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి, అవి అందరూ ఫాలో అవ్వాలి. What about you?
మాట్లాడవే. అసలు నీలాంటి వాళ్ళు ఎందుకు వస్తారే కాలేజీకి? అటెండెన్స్ తక్కువైతే ఏదో మేనేజ్ చేసి ఎగ్జామ్ రాయించవచ్చు. అసలు ఎగ్జామ్కే రాకపోతే ఏం చేయాలి? You are unfit to be a student. నీలాంటి వాళ్ళ వల్ల కాలేజీకి చెడ్డ పేరు వస్తుందని కమిటీ డిసైడ్ చేసింది. You are dismissed.
Come on Kumar, lift the phone please.
చెప్పు శృతి.
Hey Kumar, phone ఎందుకు రిసీవ్ చేయలేదు?
సారీ, కొంచెం బిజీగా ఉన్నాను.
కుమార్, నువ్వు రాబర్ట్ అంకుల్ని బాగా చూసుకున్నావని అందరూ నీ ఫ్యాన్స్ అయిపోయారు. నాన్నైతే చాలా హ్యాపీ అయ్యారు. హే, నీకు గుడ్ న్యూస్ తెలుసా?
ఏంటది?
నిన్ను చూడ్డానికి డాడీ ఇండియా వస్తున్నారు. తర్వాత డాడీ ఏం చెప్పారో తెలుసా? ఆయన ఫ్లైట్ దిగంగానే నిన్ను చూడాలట. నువ్వు ఇవాళే బయలుదేరి రేపు వచ్చేస్తావు కదా, నైన్ థర్టీ షార్ప్, ఓకే? ఒక్క నిమిషం, ఎదురుగా ఇడియట్ వస్తున్నాడు. అజయ్, నాకు వాడి మొహం చూస్తేనే ఇరిటేషన్. నువ్వు వన్ మినిట్ లైన్లో ఉండు, ఓకే ప్లీజ్. ఆ ఇడియట్ మొహం చూడాలంటేనే నాకు నాకు అసహ్యం వేస్తుంది. మొత్తం మూడ్ ఆఫ్ చేశాడు. ఛ! సరే, నువ్వు టెన్షన్ పడకు, ఓకే? ఎయిర్పోర్ట్కి రావడం మిస్ చేయవు కదా?
మిస్ కాను, తప్పకుండా వస్తాను.
అమ్మా చొక్కయ్యే, ఏందమ్మా అలా చూస్తున్నావు?
నా దిష్టే తగిలేట్టుందయ్యా.
ఏ దిష్టి లేదు పాడలేదు ఊరిక.
చిరుగులు కనపడకుండా కుట్టాను. ఉన్న వాటిల్లో ఇదే కాస్త మంచిది.
సర్లేమ్మా.
ఏం బాధపడకే, వచ్చే వారం సంతకెళ్ళి మంచి చొక్కాలు కొని కిష్టయ్యతో పంపిస్తానే.
అలాగేనమ్మా,
ఆ కొడుకుని సోకు చేయడం మానేసి మన సోదా ఎక్కువ చెబుతున్నట్టున్నావు. రే నానా అజయ్, నువ్వు అసలు మా గురించి ఏం పట్టించుకోబాకరా. కటికి పల్లెటూరులో ఉండేవాళ్ళం మేము, ఎట్టున్నా చెల్లిపోద్ది. ఇదిగా నీకు చదివేరా ముఖ్యం. కష్టపడి ఇక్కడ జిల్లాలో ఎట్ట ఫస్ట్ వచ్చావో, రేపు విశాఖపట్నంలో కూడా ఇంజనీరింగ్ లో బ్రహ్మాండంగా చదివి మన రాష్ట్రానికి ఫస్ట్ రావాలి. మా అబ్బాయి ఇంజనీరింగ్ లో రాష్ట్రానికే ఫస్ట్ వచ్చి అని నేను ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పుకోవాలి.
అలాగే నాన్న, అలాగే నాన్న.
అసలే మాటల్లో టైం మర్చిపోయాం.
అవతల కిష్టప్ప గారి టిప్పర్ వెళ్ళిపోయే టైం అయిపోయింది. రా రా రా. ఆ ఏంటి పదా, నువ్వు ముందురా, శకునం బాగుంటదే.
పదండి పదండి. అలాగే,
మీ అమ్మ శకునం చాలా మంచిదిరా. రా రా.
క్షేమంగా వెళ్ళిరా నాయనా.
జాగ్రత్తగా ఎక్కు, జాగ్రత్తగా ఎక్కు, జారి పడతారు. ఆ ఏ నువ్వు వెనక్కడవా?
రే కెటయా, కెటయా, మా ఊరికి విశాఖపట్నంలో ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చిందిరా.
ఓహో,
కాలేజీలో చేరడానికి వెళ్తున్నాడు. కాస్త హైవే మీద దింపు.
అలాగే దా
వెళ్ళరా నాన్న, జాగ్రత్త
జాగ్రత్త నాయనా.
ఎక్కు.
ఉంటావా?
మంచిది.
ఏంటే అటు చదువుకోవడానికి వెళ్తుంటే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటా. ముందు అది టాటా చెప్పు.
అన్నా నా చిన్నగెళ్ళనా ప్లీజ్ అన్నా, నాకు భయంగా ఉందన్నా. ఇంత స్పీడ్ వెళ్తే మంచిది కాదన్నా, ఒక్కోసారి ఇబ్బంది అన్నా, ఒక్కోసారి బ్రేకులు కూడా పడవన్నా. అన్న నన్ను ఆపన్నా, నేను దిగి వెళ్ళిపోతాను, ఆపన్నా. ఇక చూడన్నా, అక్కడ కొట్టి ఇక్కడ వచ్చి పడింది బ్రేకు.
ఏంద్రు మన వెంకటేశ్వరులు కొడుకుని ఎక్కించుకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు చూడు. ఈ లారీని మా తాత దోలేడు, మా నాన్న దోలేడు, ఇప్పుడు నేను దోలుతున్నా, రేపు నా కొడుకు దోలుతాడు. లారీ కొన్న దగ్గర నుంచి ఒక్క నట్టు వాళ్ళ కనీసం ఒక చీమ కూడా దావలా. దిగు, దిగరా, పద, దిగు. ఓ ఊరకెక్కించుకున్నది కాక నా బండి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ఆ?
రే అమలాపురం, ఎంతవరకు వచ్చింది నీ లవ్? ఏలూరు దాకా వచ్చింది. ఏలూరు దాకా? అబ్బో, మనూరు రావడానికి చాలా టైం పడింది. అరే లవ్ అనే ట్రాక్ మీద గూడ్స్ బండి లెక్క కదరా, సర్కార్లో పరిగెట్టాలరా. జీవితంలో ఇంకెప్పటికీ శృతిని కలవలేను. ఆఖరిసారి చూడాలనిపిస్తుంది, చూడాలి.
ఏంటమ్మా ఇది? అల్లుడు గారు ఇలా చేశారు. అతన్ని చూడ్డానికి నేను ఇండియా వచ్చింది.
సారీ డాడీ, ఎన్నిసార్లు ట్రై చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇలా జరగటం ఇదే first time.
I don't know what you do. సాయంత్రం లోపు నేను అతన్ని చూసే తీరాలి.
ఎవరు?
Ajay, daddy
I'll kill you.
ఏం చేస్తున్నారు? వద్దు. రే, నువ్వు అసలు మనిషివేనా? నేను కుమార్ని లవ్ చేస్తున్నానని చెప్పానా? ఇంకా ఎందుకురా నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు? This is the last and final warning Ajay. ఇంకోసారి ఇలా వెంట పడ్డావో చస్తావు.